Hi friends, welcome back my channel. ఇది మినీ జూ అండి, చాలా బాగుంది. నేమ్స్ కూడా చూపిస్తున్నాను, చాలా బాగున్నాయి. సిల్వర్ ఫిసెంటా అంట. ఇది వచ్చేసి నెమలి అండి. ఇది పికాక్, పెద్ద రామచిలుక. చూడండి ఎలా ఉన్నాయో రామచిలుకలు, చాలా బాగా అనిపించినాయి. ఇది చిన్న రామచిలుకనంట. ఇక్కడ ఉన్నాయి లోపలికి చూడండి, జూమ్ చేసి కావాలి అంటే పైన కింద ఉన్నాయి కాక్టైల్స్. ఇక్కడ లోపల ఉన్నాయండి కాక్టైల్స్, దీంట్లో దాంట్లలో ఉన్నాయి. ఇది వచ్చేసి ఇవి కూడా కుండలల్లో ఉన్నాయి, లోపల కుండలు ఉన్నాయి, అక్కడ ఉన్నాయి. లేడీ ఆర్బన్ కోడి అంట, అక్కడ లాస్ట్కి ఉంది కోడి అయితే. నా నా ఛానల్ నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇది వచ్చేసి విజియన్, చూడండి వైట్ కలర్లో ఎలా ఉందో, జూమ్ చేసి చూపించాను, చాలా బాగుంది. ఇది వచ్చేసేమో గువ్వ, వైట్ కలర్లో ఉన్నాయండి అన్నీ అయితే, చాలా బాగా అనిపించింది రియల్గా మేము చూస్తే మాత్రం. ఇది చూడండి, ఇది వచ్చేసి పావురాలు. ఇవి ఇది ఎర్ర అడవి కోడి అంట. సేమ్ మన కోడి లాగానే ఉంది కానీ కొద్దిగా వేరేలాగా ఉందండి ఇది. ఇది ప్రేమ పక్షి అంట, చాలా బాగున్నాయి. కలర్స్ కలర్స్ ఉన్నాయండి, గ్రీన్, పింక్, బ్లూ ఆ కలర్లో ఉన్నాయి. ఇది వచ్చేసి ఎల్లో కలరు, చాలా బాగుంది. ఇక్కడ చూడండి పింక్ పింక్ కలర్లో కూడా ఉన్నాయి. ఇది వచ్చేసి నెమలి, పింఛం అయితే లేదండి ఈ నెమలికి అయితే. చూడండి ఎంత సైలెంట్గా ఉందో, కానీ ఎంత పిలిచినా ముందరికి రావట్లేదు, అన్నే ఉంది అది. ఇది వచ్చేసి ఫిషర్ లవ్ బర్డ్స్ అంట. వీటిలో టూ లవ్ బర్డ్స్ మాత్రమే ఉన్నాయి. వైట్ కలర్ అండ్ గ్రే కలర్లో ఉన్నాయి ఇవి. చాలా బాగున్నాయి ఇవి కూడా. ఇది వచ్చేసి చుక్కల గువ్వనంట, చక్కరి గువ్వ, చుక్కరి గువ్వన. ఇది వచ్చేసి పాములండి. ఇది వచ్చేసి అనకొండ, చూడండి ఎలా ఉందో. ఇది ఇవి చూడండి తాబేళ్ళు. ఇక్కడ గ్లాస్ దగ్గర ఒకటి ఉంది, వాటర్లో ఒకటి ఉంది, వెనకాల ఒకటి ఉంది. ఇవి వచ్చేసి ఇవి కూడా పాములు చూడండి, పైన కింద కింద ఉన్నాయి. డోర్కి రెండు ఉన్నాయి, కింద వచ్చేసి ఒకటి ఉంది. ఇది నాగుపాము అండి. చాలా ఈ చూస్తే భయం వేస్తుంది. అక్కడ డోర్ దగ్గర ఉన్నాయి, వాటర్లో ఉన్నాయి. ఇక్కడ దాదాపు దీంట్లోనే ఒక ఫైవ్ సిక్స్ ఉండొచ్చు. దీని తల అయితే ఎలా ఎత్తిందో చూడండి. ఫస్ట్ టైం నేను ఇలా తల ఎత్తడం చూసాను. ఇక్కడ వచ్చేసి రక్తపింజర అండి ఇది. దీనిపైన డైమండ్ షేప్ మచ్చలు ఉన్నాయి. ఇది రక్తపింజర రక్తం పీల్చేస్తుంది. ఇది వచ్చేసి మొసలి అండి. మొసలికి సపరేట్గా కట్టించారు. దాంట్లో రెండు మొసళ్ళే ఉన్నాయి, మధ్యలో వాటర్ ఉంది, చుట్టుపక్కల తిరగడానికి ఉంది. ఇక్కడ పడుకోవడానికి రేకుల షెడ్ లాగా వేశారు. రెండు పడుకుండిపోయాయి.
జూమ్ చేసి చూపిస్తున్నాను చూడండి. చాలా బాగా అనిపించింది. చూసే భయంగా ఉన్నాయి కానీ చాలా బాగా అనిపించింది. అప్పుడు చాలా ఉండే అండి, ఇప్పుడు అంత లేవు. ఇది వచ్చేసి అక్కడ కోతులు, రాబిట్ అవన్నీ ఉండే, ఇప్పుడు లేవు, తీసేశారు. ఇది వచ్చేసి మా పిల్లలు చాలా ఎంజాయ్ చేశారు నిన్న పిల్లల మర్రిలో. ఈ నెక్స్ట్ వీడియోలో చేపలవి పెడతాను, అక్వేరియంవి. Thank you for watching the end. Bye.